బురదలు మానే బురదలు వేయటం మానేసి చేతనైతే నిజాయితీ గల రాజకీయాన్ని చేయండి. ప్రజల పక్షాన పోరాడతామంటే always welcome.
Right, thank you Ajay గారు. అండ్ రామ్మోహన్ గారు, ఫైనల్గా మీరేమంటారు? అంటే రాజ్యసభకి సంబంధించి ఎనిమిది మంది కూడా జంప్ అయ్యే పరిస్థితి ఉంది అనేటువంటి న్యూస్ కూడా వస్తుంది. విజయసాయి రెడ్డి గారు బీజేపీ వైపు చూస్తున్నారు. ఇలా రకరకాల వార్తల నేపథ్యంలో కూడా జగన్ గారికి ఒక క్లారిటీ ఉంది, అందుకే బెంగళూరుకి మకం మార్చారు. ఈ నేపథ్యంలో కూడా కొన్ని సమీకరణాల నేపథ్యంలో ఆయన లండన్ ట్రిప్కి కూడా కన్ఫర్మ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారనేది వినిపిస్తోంది. ఫైనల్గా ఈ అయోమయ స్థితిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, జగన్ అన్యాయులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. గతంలో అంటే ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్యాలెస్ డోర్లు మూసున్నాయి, మరి ఇప్పుడు అధికారంలో లేకపోయినా వాళ్ళకి సమయం ఇవ్వట్లేదు. సో ఒక క్లారిటీ అనేది లేదు. ఎలా చూడాలి? ఫైనల్గా మీ ఓడేంటి?
నిన్న మొన్న చూశాం కదా, సెల్ఫీలు దిగుతున్నారు ప్యాలెస్ లో. నిన్న ఉన్నారు కదా, మొత్తం అంతా సెల్ఫీలు దిగుతున్నారు. మొన్నటిదాకా రాని వాళ్ళు గేట్లు తెరుచుకున్నాయి. రాజ్ ఆ రాజ్భవన్ రోడ్ లాగా మొత్తం అంతా గతంలో కింగ్ కింగ్ కోటి అని హైదరాబాద్ లో ఉండేది, రాజ కుటుంబీకులు తప్ప ఎవరు నడవడానికి వీల్లేదని మొన్నటిదాకా అది కూడా మనకు తెరవబడ్డది. చివరిగా నేనేమంటున్నాను అంటే చందు గారు, ఇప్పుడు జగన్మోహన్ నామ స్మరణ బంద్ చేద్దాం మనం. ఎందుకంటే ఆయన భయం ఆయనకున్నది. గతంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు దాన్ని బుల్డోజ్ చేసుకుంటూ పోయిండు అసెంబ్లీని. కనుక ఆయన ఏ పని చేసిండో తనకు కూడా అదే జరుగుతుంది, అవమానం జరుగుతుందని భయం ఉన్నది కనుక వస్తలేడు. రానప్పుడు ఏం చేయాలి, మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు గతంలో ఒక బుల్డోజ్ చేసుకుంటూ పోయినా కూడా వీళ్ళు బాగా ఎదుర్కొన్నారు, పవన్ కళ్యాణ్ అనేది పూర్తిగా ఎదుర్కొన్నారు. నేనేమంటున్నా అంటే అసెంబ్లీ లేకపోయినా సరే ఉన్న ఒక్కరిని చేసుకున్నా సరే, కానీ ఇప్పుడు ఏమంటున్నానంటే ఎట్లాగూ లేదు కదా, లేనప్పుడు పెద్ద సవాల్ ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఒకటే ఏంటంటే హామీల అమలు. దాదాపు లక్ష నలభై వేల కోట్ల రూపాయలు కావాలి. దీన్ని మెల్లమెల్ల నేను అందుకనే వంద రోజులు పెట్టుకోలే కనుక చేస్తారంటున్నాను. చేసే క్రమంలో ఇటువంటి విమర్శలు వస్తాయి. ఆ విమర్శలకు ప్రతిగా మళ్ళీ విమర్శ చేసుకుంటూ పోయి జగన్మోహన్ రెడ్డి జగన్మా జగన్నామ స్మరణ చేసుకుంటూ పోతే ఏమవుతుందంటే ఆయన పెరుగుతాడు, మీరు తగ్గుతారు అంటున్నాను.
రైట్
అందుకని అసెంబ్లీ సాక్షిగా చేయాల్సిన పని సరిగ్గా చేసుకుంటూ పోండి. జగన్మోహన్ రెడ్డి మరువ అంటే ఇగ్నోర్ it అంటున్నాను, ఇగ్నోర్ చేయండి. కానీ ఒక్కోసారి ఇగ్నోర్ చేయకుండా కూడా అంతకుముందు అరుణ గారు చెప్పింది కరెక్టే, చాలాసార్లు ఏమైంది ఇగ్నోర్ చేయకుండా ప్రతిసారి ఆయన ఇప్పుడు ఈ యాభై రోజుల్లో రాష్ట్రపతి పాలన అనేది ముప్పై రోజుల లోపలే మొదలుపెట్టి
రైట్ కన్క్లూడ్ చేయండి రామ్మోహన్ గారు, కన్క్లూడ్ చేయండి. ఎస్, సమయం లేదు ఫైనల్గా.
మాట జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి, ప్రజా సమస్యల మీద పోరాడాలి. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పు చేస్తే దాన్ని నిలదీయాల్సిన బాధ్యత ప్రతిపక్ష నాయకుడిగా హోదా అవసరం లేదు, ఆయన మీదే ఉంది, ఆయన పార్టీ మీద ఉందని నేను.
Right right thank you Rammohan గారు. అదేవిధంగా రాయపాటి అరుణ గారు, janasena అధికార ప్రతినిధి, మీకు ధన్యవాదాలండి. సజ్జా అజయ్ గారు, tdp నాయకులు, బండారు రామ్మోహన్ గారు వన్స్ అగైన్ రాజకీయ విశ్లేషకులు, మీకు నమస్తే అండి డిబేట్లో జాయిన్ అయినందుకు. సింగళూరు వెంకటేష్ గారు రాజకీయ విశ్లేషకులు, వారు కూడా నమస్తే. డిబేట్లో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకించి సంబంధించిన కన్క్లూజన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పదే పదే బెంగళూరుకు వెళ్తున్నారు? గెలిచిన తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం చూసుకుంటే కనుక రెండు వేల ఇరవై నాలుగులో ఇది నాలుగోసారి ఆయన బెంగళూరుకు వెళ్ళడం అంటే అటు పవన్ కళ్యాణ్ని విమర్శించారు, అదేవిధంగా chandrababu ను విమర్శించారు వీకెండ్ పొలిటీషియన్స్ అని. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ ఎలా చూడాలి అనేది ఎక్కువగా వినిపిస్తోంది. అంటే వారు వాళ్ళ యొక్క వృత్తుల పరంగా ఇక్కడ ఉన్నా కూడా ఏపీపై ఫోకస్ చేశారు, ఏ విధంగా పోరాటం చేశారు అంటే రాపాక్ లాంటి వ్యక్తిని కూడా వాళ్ళు వైసీపీలోకి తీసుకున్నప్పుడు pawankalyan గారు కూటమి గెలుపుకి ఏ విధంగా కృషి చేశారు, ఏ విధంగా సమస్యలపై పోరాటం చేశారు. chandrababu Naidu గారి ఎగ్జాంపుల్ కూడా అజయ్ గారు చెప్పినట్లు ఇరవై మూడు మందిలో వాళ్ళందరినీ బయటికి పంపినప్పుడు కూడా chandrababu నాయుడు గారు ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్తూ వాళ్ళు హేళన చేసినా కూడా దాన్ని కూడా ఆయన తీసుకున్నారు, అదేవిధంగా సమాధానం ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇక్కడ ఉండలేకపోతున్నారు అంటే ఆయనకి బేసిక్ నీడ్స్ తప్ప అవి లేకపోయినా ఉండగలరు, కానీ ఆయన ఇక్కడ అధికారం లేకపోతే ఇక్కడ ఉండలేరు. అందుకే ఆయన లండన్ వెళ్ళిపోయేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ అటు కాంగ్రెస్ వైపు నుంచి ప్రయత్నం చేస్తున్నారు, బీజేపీకి మద్దతు ఇస్తున్నట్లే ఒక నంబరింగ్ చూపుకుని కూడా ఆయన పబ్బం గడిపే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజలు ఎప్పుడు జనం జనం అనేటువంటి జగన్ జనంతో ఉండడానికి సిద్ధంగా లేరు. ముఖ్యంగా కేసులన్నిటికీ సంబంధించి కూడా భయపడి ఆయన లండన్కి వెళ్ళే ఏర్పాట్లు చేస్తున్నారు అనేది ఎక్కువగా వినిపిస్తున్నమాట. ఇది ఇవాల్టి prime debate. Keep watching Prime nine News.